దేవుడి సన్నిధి ఇది అందరూ పెద్ద పాస్టర్లు మొదలుకొని చిన్న పాస్టర్ల వరకు, సంఘ పెద్దలు మొదలుకొని విశ్వాసుల వరకు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన ప్రాథమిక సత్యం ఇది. ఎవరినో మెప్పించడానికి మనం ఆరాధన చేయట్లా. ఈరోజు ఉంటాం, రేపు వెళ్ళిపోతాం. దేవుని సన్నిధిలో ఆయన సింహాసనం ముందు నిలబడతాం. ఆ రోజు ఆయన అడుగుతాడు, నీ నీతికి కొలత వేస్తాడు, నీ యథార్థతకు కొలత వేస్తాడు ఆయన. కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఏందండి ఈయన నాట్యం వద్దంటున్నాడు? వద్దనట్లా దేవుడు కోరుకోలేదని చెప్తున్నాను నేను. నీ నాట్యం దేవుడు కోరుకోలేదు. నీ నాట్యంతో ఆయన మహిమ పరచబడతాడు నువ్వు అనుకుంటే అది నీ అవివేకం, అజ్ఞానం. దేవుడు నిన్ను అడగలేదు. డ్యాన్స్ ఆడమ్మా అని అడగడు ఆయన. హేరోదు అడిగాడు డ్యాన్స్ ఆడమని. ఎవరిని? హేరోదియ కూతుర్ని. ఎవరు పుట్టినరోజుకి? హేరోదు పుట్టినరోజుకి. ఏం ఆడిందంట? డ్యాన్స్ ఆడిందంట. బాగా డ్యాన్స్ చేసినందుకు కోరుకొనుము, నీకేమి కావాలనో అన్నాడట. అప్పుడు మా అమ్మని అడుగు వస్తానని చెప్పింది. సరే వెళ్ళరా అన్నాడు. లోపలికి వెళ్ళింది. మమ్మీ మమ్మీ డాడీ కానీ డాడీ.